Siddipet కలెక్టరేట్లో జరిగిన కార్యక్రమంలో 42,487 ఇందిరా మహిళా శక్తి చీరలను పంపిణీ చేశారు. రాష్ట్ర కార్మిక, ఉపాధి కల్పన, గనుల శాఖ మంత్రివర్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి కార్యక్రమానికి హాజరై మహిళా సంఘాల సభ్యులను ఉద్దేశించి మాట్లాడారు. ప్రభుత్వ పథకాలను సద్వినియోగం చేసుకుని మహిళలు ఆర్థికంగా మరింత ముందుకు రావాలని, అన్ని రంగాల్లో మహిళా శక్తిని పెంచడం ప్రభుత్వం లక్ష్యమని తెలిపారు. మహిళలు ఇంటిని నిర్వహించడంతో పాటు సామాజిక కార్యకలాపాల్లోనూ సమర్థతను చూపుతూ మల్టీ టాలెంటెడ్ వ్యక్తులుగా నిరూపిస్తున్నారని మంత్రి అన్నారు. వడ్డీ లేని 28 కోట్ల రుణాలు మహిళా సంఘాలకు అందుబాటులో ఉన్నాయని, వాటిని వ్యాపారాల అభివృద్ధికి ఉపయోగించుకోవాలని సూచించారు. స్కూల్ విద్యార్థుల కోసం 1,55,000 యూనిఫారాలను మహిళలకు కుట్టడం గొప్ప విషయమని ఆయన అభినందించారు.
సమాఖ్య వాళ్ళకి, అదే రకంగా డిస్ట్రిక్ట్ ఎల్డిఎం గారికి, వీళ్ళందరికీ కూడా చెప్పాను సార్. వీళ్ళందరినీ ఎంటర్ప్రెన్యూర్స్ చేయడం కోసం కనీసం ఎంతమంది ఉత్సాహంగా ఉంటారో వాళ్ళందరికీ కలిసి జిల్లాలో ఒక ట్రైనింగ్ ఏర్పాటు చేయమని చెప్పాను సార్. సో ఎందుకంటే ఎంటర్ప్రెన్యూర్స్ కావాలంటే దానికి కొంత ఫైనాన్షియల్ లిటరసీ, ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్ మనకు కావాలి కొంత. అలా వచ్చినప్పుడు మీరు బిజినెస్లో కూడా ఇంకా ఎదగడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ తరం, నెక్స్ట్ పిల్లలు, మీ పిల్లలు నెక్స్ట్ జనరేషన్లో ఉద్యోగాలు చేస్తూ అలాగనే ఉన్నతమైన బిజినెస్ రంగంలో కూడా మీ పిల్లలందరూ ఎదగాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు ప్రభుత్వం ఏదైతే కనుక మీ అందరికి కూడా ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ అనమాట కదా, ఆ కార్యక్రమం కోసం మీ అందరికి, మహిళలందరికీ కూడా ఒక ఇష్టమైన రంగుని సెలెక్ట్ చేసుకొని మీకే అవకాశం కల్పించి మీకు ఇష్టమైన రంగుని మీరు చూజ్ చేసుకున్నారు. మీరు కూడా చాలా కరెక్ట్ కలర్ చూజ్ చేసుకున్నారు. ఎందుకంటే మనం ఈ పంచభూతాల సాక్షిగా దానిలో కనిపించేది ఆకాశం అన్నిటికంటే అల్టిమేట్ అనమాట కదా. ఆ రంగును మీరు సెలెక్ట్ చేసుకున్నారు.
మనం వడ్డీ లేని రుణాలు మనం మా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇద్దామని చెప్పి ఈ కార్యక్రమం ప్రారంభించాం. సంతోషమైన విషయం ఏంటంటే 6 కోట్ల రూపాయలు మీరు అందరూ తీసుకున్నారు వడ్డీ లేని రుణాలు. చాలాసార్లు అవగాహన లేక ఈ రుణాలు తీసుకోకపోవడము, సరిగా వాడుకోకపోవడం, ఇవన్నీ కూడా సమస్యలు ఉంటాయి. కానీ మీరు దుబ్బాకలా 6 కోట్ల రూపాయలు రుణాలు తీసుకొని ఇంత చక్కగా మీరు వాడుకున్నారంటే మీ అందరికీ కూడా గట్టిగా చప్పట్లతోని అభినందనలు చెప్తాను. ఎందుకంటే ఇదే దృష్టిలో కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన గెలిచిన తర్వాత మీకు 6 గ్యారంటీలు ఇచ్చినారు. ఆ గ్యారంటీలతో పాటు మనకు మొన్న సన్న బియ్యం కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చిందా లేదా? మంచిదా లేదా? ఒకసారి చెప్పండి, గట్టిగా కొట్టండి చాలు. ఎందుకంటే ఖజానా ఖాళీ ఉన్నప్పటికీ కూడా లేదు, మన తెలంగాణ ప్రజలందరూ కూడా మంచిగా భోజనం చేయాలి అని చెప్పి 12,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినా కానీ మీ అందరికీ సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది.